Bollywood to Tollywood.
Tollywood ని bollywood ని తారు మారేంగే.
ఒకప్పుడు దక్షిణాది నటులు bollywood లో ఒక్క సినిమాలో నటించినా చాలనుకునేవారు.
मेरी जीत होगी।
నిజానికి bollywood లో నటిస్తే ఏదో లక్ష్యాన్ని ఛేదించినట్టుగా భావించేవారు. ఇప్పటికీ కొంతమంది నటులు అలా అనుకుంటున్న వారు ఉన్నా bollywood నటులు మాత్రం మేమంతా గొప్పవాళ్లం కాదు, నిజానికి దక్షిణాది సినిమాలే అద్భుతంగా ఉంటాయని పలు సందర్భాల్లో చెప్పారు.
South is far, far more disciplined. The simplicity, timing, the honesty, unbelievable.
అంతేకాదు, bollywood స్టార్ నటులు దక్షిణాది సినిమాల్లో నటించడానికి గత కొంతకాలంగా ఉత్సాహం చూపిస్తున్నారు. అది కూడా ముఖ్యంగా తెలుగులో నటించడానికి ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. ఈ క్రమంలో RRR చిత్రంతో అజయ్ దేవ్గన్, గాడ్ ఫాదర్ సినిమాలో అతిథి పాత్రలో సల్మాన్ ఖాన్, మొన్న సైరా నరసింహారెడ్డి, తాజాగా ప్రభాస్ కల్కి చిత్రంలో అశ్వత్థామగా కీలక పాత్రలో అమితాబ్ బచ్చన్ నటిస్తున్నారు. ఇంకొంతమంది హిందీ నటులు ఏకంగా తెలుగులో విలన్ పాత్రలో ఆకట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పోయిన ఏడాది చివరిలో సంచలనం సృష్టించిన యానిమల్ చిత్రంతో బాబీ దేవోల్ భయపెట్టేలా నటించాడు. నిజానికి దీనికన్నా ముందే తెలుగులో హరిహర వీరమల్లు కోసం ముందుకొచ్చిన చిత్రీకరణ ఆలస్యం అవడం వల్ల ఇంకా ఈ చిత్రం విడుదలవ్వలేదు. అలాగే బాబీ దేవోల్ త్వరలో రాబోతున్న నాగార్జున కొత్త చిత్రంలో విలన్ గా కనిపిస్తారని సమాచారం. ఇదే దారిలో రావణాసుర పాత్రలో ప్రభాస్, ఆదిపురుష్ సినిమాలో రావణ బ్రహ్మగా భయపెట్టిన సైఫ్ అలీఖాన్ ప్రతిష్టాత్మక చిత్రం దేవర రెండు భాగాల్లో పవర్ఫుల్ విలన్ గా ఎన్టీఆర్ ని ఢీకొట్టబోతున్నాడు. ఇదే వరుసలో Bollywood romantic hero Emraan Hashmi Telugu ప్రేక్షకుల్ని పలకరించేందుకు పవర్ స్టార్ ఓజీ చిత్రంలో ఒమిబావు అనే పాత్రలో మాఫియా విలన్ గా కనిపించనున్నాడు. ఇక most business actor action hero Akshay Kumar కూడా తెలుగులో మొదటిసారిగా మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా రూపుదిద్దుకుంటున్న మంచు విష్ణు కన్నప్పలో కీలకమైన శివుడి పాత్రలో కనువిందు చేయనున్నాడు. ఇప్పటికే ఈ పాత్రకు సంబంధించిన షూటింగ్ కూడా పూర్తి చేసుకున్నట్టు చిత్ర యూనిట్ నుండి సమాచారం. ఇలా వరుసగా bollywood లో స్టార్ నటులుగా పేరు తెచ్చుకున్న మేటి నటులంతా పాన్ ఇండియా దిశగా పయనిస్తూ తెలుగు చిత్రాల్లో నటించడం మూవీ మార్కెట్ పరంగా ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు.